కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సరియు ఫంక్షన్ హాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రామిశెట్టి నాని ఆధ్వర్యంలో మండల వైసీపీ శ్రేణులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు రామిశెట్టి నాని, ప్రత్తిపాడు ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్ మాట్లాడుతూ నిన్న మాజీ మంత్రి ముద్రగడ ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై దాడి చేసి తీవ్ర పదజాలంతో దూషించిన జనసేన వ్యక్తి గనిశెట్టి గంగాధర్ వెనుక ఎవరున్నారో దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు చేయలేకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆరోపించారు. ఈ దాడి వెనుక కుట్ర కోణం దాగుందని ఆరోపించారు. ముద్రగడకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Behara Rajarajeshwari Dorababu, vice M P P Bunk Srinu, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముద్రగడ పద్మనాభం గారిని ఒక రిమాండ్ ఖైదీని తీసుకెళ్ళినట్టుగా పద్నాలుగు రోజులు ఒక హాస్పిటల్లో బంధించి స్థానం కూడా లేకుండా చేసి వా అతన్ని చంపాలని చూసి ప్రయత్నం చేశారు. అప్పుడు దేవుడి దయ వల్ల, ప్రజల రోడ్డు మీద రావడం వల్ల ఆ గండం నుంచి బయటపడ్డారు. ఆ కక్ష సాధింపులో భాగంగా ఇప్పుడు కూడా ఆయన కక్ష సాధించాలని భాగంగా మరీ కూటమి సభ్యులు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈ ఘటన చేశారని మేము అనుకుంటా ఉన్నామండి. ఈ రోజుని మన మెట్ట ప్రాంతంలో ఇలాంటి చిల్లర రాజకీయాలు ఎప్పుడూ జరగలేదు. మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోవాలని కార్యకర్తలు పిలుపునిస్తున్నారని వాళ్ళ భయభక్తులు లేకుండా చేసి వాళ్ళని జనాల మీద ఉసుగొలుపుతూ ఉన్నారు. ఇవన్నీ రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు మానుకుని ఈ చిల్లర రాజకీయాల వల్ల కూటమి సభ్యు నాయకులు సునకానందం పొందుతున్నారు తప్పించి దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదని మేము అనుకుంటా ఉన్నాం.
నిన్నటి దినాన కిర్లంపూడి మండలంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఇంటిపై దాడిని ప్రత్తిపాడు మండలం తరపున ప్రత్తిపాడు మండలం తరపున మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదు. ఎందుచేతనంటే రాజకీయాలు అనేటువంటిది ఒక ఆరోగ్యపరంగా హెల్దీ పాలిటిక్స్ చేసుకోవాలి తప్ప ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితులు అది మంచి పద్ధతి కాదు. ఇది ఒక కూటమి ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి ఈ యొక్క ఘటన కాబట్టి దీనికి బాధ్యులు ఎవరంటే కూటమిలో ఉన్నటువంటి ఆ మూడు పార్టీలు కూడా దానికి బాధ్యులు. మరి ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ నిందితుడు నాది జనసేన, నాది జనసేన అని పదే పదే యత్నం చేస్తూ పద్మనాభం గారిని అనరాని మాటలని అంటూ అటువంటి లెజెండరీ వ్యక్తి గురించి చెడ్డగా మాట్లాడుతూ రకరకాలైనటువంటి హల్చల్ చేసినటువంటి ఘటనలు మనకు కనపడ్డాయి. దీనిని బట్టి పోలీసు వారు కానీ ప్రభుత్వం వారు కానీ అందరూ కూడా స్పందించి ఆ యొక్క అతను చెప్పినటువంటి మాటలను ఆసరాగా తీసుకుని ఖచ్చితంగా అతని మీద శిక్ష విధించి అతనికి కావలసినటువంటి దర్యాప్తు చేసి శిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైనటువంటి పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన నమ్మి ఆయన వస్తే మంచి పరిపాలన ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజున అదే జనసేన పార్టీకి సంబంధించిన వారు వచ్చి ముఖ్యమైనటువంటి ఇతర పార్టీలతో, ప్రతిపక్ష పార్టీల మీద, మరి ముఖ్యంగా మా గౌరవనీయులు పద్మనాభం గారి మీద దాడి చేయడం, వారి ఇంటి మీద దాడి చేయడం, వారి వారికి ఉన్నటువంటి ఆ కారును డ్యామేజ్ చేయడం, ఇంట్లోకి వచ్చి ధైర్యంగా చేయగలిగినటువంటి వ్యక్తి ఆ విధంగా చేశాడంటే వెనకాల ఎవరు ఉండకుండా చేశారా అనేటువంటి అనుమానం మా మండలంలోనూ మా నియోజకవర్గంలో అందరిలోనూ కనిపిస్తూ ఉంది. కాబట్టి గమనించండి, ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకుని దర్యాప్తు జరిగించి ఆ వ్యక్తి పైనను ఇటువంటి ఘటనలను పునరావృతం కాకుండా వాటిని ముందుకు తీసుకెళ్లాలని, ఈ రాజకీయాలు రాజకీయాల్లా కాకుండా వ్యక్తిగతంగా కాకుండా రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి తప్ప ఇలా ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితి కాదు. కాబట్టి ఆ పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నవించుకుంటున్నాను, దయచేసి అటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వారిపై మీరు తగిన చర్యలు తీసుకోవాలని మీ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.